ఓ గులాబీ వలపు తోటలో విరిసిన దానా, లేత నవ్వుల వెన్నెల సోనా. ఓహో గులాబీ బాల, అందాల ప్రేమమాల, సొగసైన కనులదానా, సొంపైన మనసుదానా, నీ వారెవరో తెలుసుకో, తెలుసుకో, తెలుసుకో. ఓహో గులాబీ బాల, అందాల ప్రేమమా. ఓ గులాబీ వలపు తోటలో విరిసిన దానా, లేత నవ్వుల వెన్నెల సోనా. ఓహో గులాబీ బాల, అందాల ప్రేమమాల, సొగసైన కనులదానా, సొంపైన మనసుదానా, నీ వారెవరో తెలుసుకో, తెలుసుకో, తెలుసుకో. ఓహో గులాబీ బాల, అందాల ప్రేమమాల, కొంటె తుమ్మెదల వలచేవు, జుంటి తేనెలందించేవు. కొంటె తుమ్మెదల వలచేవు, జుంటి తేనెలందించేవు. మోసం చేసి మీసం దువ్వే మోసకారులకు లొంగేవు, లొంగేవు. ఓహో గులాబీ బాల, అందాల ప్రేమమాల, రూపం చూసి వస్తారు.